హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. Egg semiya నోరు ఊరించేలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా కనుక చేసారంటే తిన్నవాళ్ళు ఎలా చేసావు అని అడగకుండా ఉండరు, అంత టేస్టీగా ఉంది. అస్సలు మిస్ కాకండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని ఒక రెండు టీ స్పూన్ల దాకా నూనెను వేసుకొని ఒక కప్పు దాకా సేమియాని వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలాగ కలుపుతూ వేయించుకోండి. ఈ సేమియాని కొంచెం దోరగా వేయించుకోండి. ఇలాగ దోరగా వేయించుకున్న తర్వాత ఒక కప్పు సేమియాకి ఒక రెండు మూడు కప్పులు దాకా నీళ్ళను వేసుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టేసి ఈ సేమియాని ఒక నైంటీ పర్సెంటేజ్ దాకా ఉడికించుకోండి. అంటే ఆల్మోస్ట్ ఉడకాలి. ఇలాగ నైంటీ పర్సెంటేజ్ ఉడికించుకున్న తర్వాత మంట ఆఫ్ చేసేయండి. మంట ఆఫ్ చేసేసి ఇలాగ ఒక జల్లెడలోకి వేసుకోండి. జల్లెడలోకి వేసుకొని మంచినీళ్ళతో ఒకసారి కడగండి. ఇలాగా కడగడం వలన సేమియా అనేది పొడి పొడిగా ఉంటుంది. ఇలాగా కడిగిన తర్వాత నీళ్ళు ఇంకిపోయేదాకా పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని నాలుగైదు కోడిగుడ్లను ఇలాగ పగలగొట్టుకొని వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. ఇలాగ ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత స్క్రంబుల్డ్ ఎగ్స్ లాగా వచ్చేటట్టు ఇలాగా గరిటెతో కలపండి. మరి మొత్తం గరిటెతో కలపకుండా అక్కడక్కడ మనకి కోడిగుడ్డు కనిపించేటట్టు ఇలాగా ఒక నిమిషం పాటు కలపండి. ఒక నిమిషం తర్వాత సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే రెడ్ చిల్లీ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని పెప్పర్ పౌడర్ ఒక పావు టీ స్పూన్ దాకా వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. రెండు నిమిషాల తర్వాత ఇలాగ ఫ్రై చేసుకున్న కోడిగుడ్లను ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక రెండు టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయలు పచ్చివాసన పోయిన తర్వాత రెండు వెల్లుల్లి రెబ్బలను దంచుకొని వేసుకోండి. అలాగే క్యారెట్ సన్నగా కట్ చేసింది రెండు టేబుల్ స్పూన్లు, బీన్స్ రెండు టేబుల్ స్పూన్లు సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. రెండు మూడు నిమిషాల తర్వాత కరివేపాకు ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకుని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే రెడ్ చిల్లీ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని పసుపు కూడా ఒక పావు టీ స్పూన్ దాకా వేసుకోండి. ఇక్కడ నేను క్యారెట్ బీన్స్ వేసాను కదా, మీరు కావాలంటే పచ్చి బఠానీ అలాగే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. ఇలాగా రెడ్ చిల్లీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని నీళ్ళు బాగా ఇంకిపోయిన సేమ్యాని వేసుకోండి. సేమ్యాని వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టేసి ఒకసారి బాగా కలపండి. ఒక రెండు నిమిషాల పాటు బాగా కలపండి. ఇలాగ బాగా కలిపిన తర్వాత పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం దాకా ఉడికించుకోండి. ఒక నిమిషం తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఈ ఎగ్ ఫ్రై వేసుకోండి. స్క్రంబుల్డ్ ఎగ్స్ వేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలపండి.
ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. రెండు మూడు నిమిషాల తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర అలాగే గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మంట ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. మనం కరివేపాకు కొత్తిమీర వేసాం కదా, దాని ఫ్లేవర్ అయితే చాలా అంటే చాలా బాగుండిద్ది. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో మనకి ఎగ్ సేమియా. ఇలాగా పొడి పొడిగా వచ్చిన ఎగ్ సేమియాని ఒక ప్లేట్లోకి వేసుకొని కొంచెం సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ అలాగే కొంచెం లెమన్ జ్యూస్ వేసుకొని స్ప్రింకిల్ చేసుకొని తింటే ఉండిద్ది. తిన్న వాళ్ళు ఎలా చేసావు అని అడగకుండా ఉండదు, అంత టేస్టీగా ఉండిద్ది. అస్సలు మిస్ కాకుండా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends, bye.